వెంటనే ఇక్కడ రామాయంపేటకు మీ పిల్లల చదువుల కోసం డిగ్రీ కాలేజ్ ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీ కాదా? మెదక్ దాకా పోవుడు కష్టమైతుంది, మాకు ఆర్డీఓ ఆఫీస్ కావాలంటే ఆర్డీఓ ఆఫీస్ ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీ కాదా? మనం నిలబడ్డ రోడ్డు, ఆ డివైడర్, ఈ లైట్లు వేసింది బీఆర్ఎస్ పార్టీ కాదా? అరే ఆ రోడ్డు ఇలా సిద్దిపేట రోడ్డు అంత అద్భుతంగా ఆ చెరువును బాగు చేసి రోడ్డు లైట్లు వేసింది బీఆర్ఎస్ పార్టీ కాదా? ఏం చేసింది కాంగ్రెస్ పార్టీ? 2.5 సంవత్సరాలు అయింది, సగం టైం అయింది. ఒక్క పని చెప్తారా నాకు బస్సు తప్ప? అది ఉడుతుంది బస్సు, సగం బస్సులు బంద్ చేసిండు, అది మొగోళ్ళకి టికెట్ డబ్బులు కొట్టిండు. గది ఎప్పుడు తప్ప ఇంకేమైనా ఉన్నదా అమ్మా? మరి దయచేసి ఆలోచించండి. రేపు చెప్తారని దండం పెట్టి చాలా అట్లా చెప్తే, ఇప్పుడు రేవంత్ రెడ్డి గురించి అట్లా చెప్పుకుంటూ పోతే రేపు ఉదయాడి దాకా చెప్పొచ్చు ఆయన మోసాల గురించి. ఇప్పుడు నేను రేవంత్ రెడ్డి బూతులు వింటున్నా రోజు టీవీలో. ఇప్పుడు ముఖ్యమంత్రి అంటే ఏం చేయాలి? నేను 4000 ఇచ్చినా నాకు ఓటేయి అనాలి, నేను 2500 ఇచ్చినా ఓటేయమనాలి. కేసీఆర్ 10,000 ఇచ్చిండు రైతు బంధు, నేను 15,000 ఇచ్చినా నాకు ఓటేయమనాలి. కేసీఆర్ ఉండగా యూరియా మంచిగా దొరికింది, నేను ఇంటికే పంపుతా, నాకు ఓటేయి అనాలి. మొత్తానికే యూరియా ఎగబెడతా, 2500 ఎగబెడతా, 2000 పింఛన్ 4000 కాదు కానీ నడిమిట్ల అప్పుడోటి అప్పుడోటి 2 నెలలు కోత పెడతా, అయినా ఓటేయమంటుండు. ఆయనకి ఎందుకంటే చెప్పే ముఖం లేదు, చెప్పే ముఖం లేదు, చెప్పడానికి చేసిందేమీ లేదు. అందుకే అన్ని బూతులు మాట్లాడుతుండు. ఈ బూతులు మాట్లాడే ముఖ్యమంత్రికి పోలింగ్ బూత్లో మీ ఓటుతోనే బుద్ధి చెప్పాలని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఇప్పుడు ఈయన మొన్న హార్వర్డ్ పోయిండు, చదువుకొని వస్తాను 10 రోజులు హార్వర్డ్ పోయిండు, అమెరికా పోయిండు. నేను అనుకున్నా అమెరికా పోయిండు కదా ఏమైనా చదువుకుంటేనైనా మారుతాడేమో, ఏమైనా బుద్ధిమంతుడు అవుతాడేమో అని నేను అనుకున్నా. నిన్న మా దగ్గర అయ్యగారు చెప్తుండే వేమన శతకం చెప్పిండు. వెనకట వేమన అన్నాడట, బొగ్గు పాల గడుగు బోవున మలినంబు అని. అంటే బొగ్గును పాలతో కడిగినా బొగ్గు తెల్లగైతుందా? పాలే నల్లబడతాయి తప్ప బొగ్గు అయితే తెల్లగా కాదు. ఈ రేవంత్ రెడ్డి కూడా గంతే. ఈయన హార్వర్డ్ పోయినా అంతరిక్షం పోయినా కుక్క తోక వంకర. ఈయన హార్వర్డ్ పోయినా ఇవాళ హార్వర్డ్ యూనివర్సిటీ పేరు ఖరాబ్ అయింది తప్ప రేవంత్ రెడ్డికి అయితే పేరు వచ్చింది అయితే ఏం లేదు. ఈయన మారడు గాక మారడు అనేటువంటి విషయం ఇవాళ ప్రజలకు అర్థమైపోయింది. అందుకే మీరు చూడండి, మేము ఎప్పుడు ఏం అడిగినా, నేను ఏదైనా గట్టిగా అడిగినా అనుకో, అగో హరీష్ రావు నువ్వు గింత పొడుగు పెరిగినావు అంటాడు.
ఓ నేను పొడుగు పెరిగితే నీకేమైందిరా భయ్? దేవుడు నిన్ను పొట్టిగా పుట్టించింది, దాన్ని పొడుగు పుట్టించింది, నేనేం చేయాలి? నా పొడుగు గురించి నీకెందుకు రంది? నువ్వు రంది పడాల్సింది గా బాయిల కాడ కరెంటు కోసమో, గా ఎరువుల కోసమో, రాజీవ్ యువశక్తి పథకం కింద నా నిరుద్యోగుల యువకులకు సాయం చేయడము, నువ్వు ఇస్తానన్న 2 లక్షల ఉద్యోగాల కోసం రందిపడు. నా ఎత్తెంత నీ పొడుగెంత ఇదేమనికి కావాలి? ఇది ప్రజలకేం సంబంధము? ఇది ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన భాషనా అని నేను అడుగుతా ఉన్నా. అందుకే దయచేసి మంచిగా మనం కలిసి పనిచేసుకుందాం. రామాయంపేటను, ఈ తెలంగాణను మంచిగా చేసింది కేసీఆర్ గారు, బీఆర్ఎస్ గారు. ఇలా ఒక్కటైతే అర్థమైంది, పాలేందో నీళ్ళేందో తేలిపోయింది. ఇప్పుడు ఈ సుప్రభాతరావు ఇంత పెద్ద నాయకుడు ఎంబడి తిరిగి తిరిగి ఆ ఎమ్మెల్యే గెలిపిస్తే ఈయనకే సున్నం పెట్టిండు. పెట్టిండా లేదా? ఈయన లేకపోతే ఆయన గెలుతున్న ఆశలు. ఇప్పుడు ఇవాళ రేవంత్ రెడ్డి ఏమో దేవుని మీద ఒట్లు పెట్టి ఏడుపాయల అమ్మవారి మీద ఒట్లు పెట్టి మోసం చేసినోడు. ఈయననేమో ఈయన కూడా ఒట్లే, కనబడితే గడప తలపెడతాడు, కొడుకు మీద ఒట్టు అంటాడు. ఇక ఒట్లకు మొక్కాలి, ఇక పెట్టుడే పెట్టుడు, ఒట్లు తిట్లు ఇంకేం రావు. అయితే ఆలోచన చేయండి, ఇలా మనం అన్నం పెట్టిన వాళ్ళకు కోటేద్దామా, సున్నం పెట్టిన వాళ్ళకు కోటేద్దామా? అన్నం పెట్టింది కేసీఆర్ కదా. కేసీఆర్ వచ్చినాక రామాయంపేటలో భూముల విలువలు పెరగలే, మనుషుల గౌరవం పెరగలే, మంచినీళ్ళ బాధ తీరలే. మరి ఇలా కాంగ్రెస్ వచ్చినాక మళ్ళా భూముల విలువ తగ్గిపోయింది. భూముల ధరలు పాతాళానికి, బంగారం ధరలు ఆకాశానికి. అవునా కదా? భూముల ధరలు పోయినాయి. ఎవడన్నా పెళ్లికో లగ్గానికో ఏదైనా ఆపద పడి అమ్ముకుందామంటే కూడా ఓ అర్ధెకరం పోయేటట్టు కూడా లేదు. పరిస్థితి అంతా ఆగమాగం అయిపోయింది, తిర్రమర్లు అయిపోయింది. మనం జాగ్రత్తగా చేసుకుందాం. ఇవాళ రామాయంపేటలో మనం కొన్ని పనులు మిగిలిపోయినాయి. తర్వాత 2 ఏళ్ల తర్వాత తప్పక కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడు, మళ్ళీ మనకు పాలన వస్తుంది. ఈ రామాయంపేటలో ఆర్డీఓ ఆఫీస్ ఇచ్చినా, డిగ్రీ కాలేజ్ ఇచ్చినా, రోడ్లు బాగా చేసినా, మంచినీళ్ళు ఇచ్చినా, 50 పడకల ఆసుపత్రి కట్టింది బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. 2.5 ఏళ్ల కాంగ్రెస్ వాళ్ళు ఒక్క బిల్డింగ్ అయినా కట్టిందా చెల్లెక్కనన్నా? యానన్నా ఒక్క స్కీమ్ వచ్చిందా? స్కీములు లేవు కానీ స్కాములు మాత్రం ఫుల్. అయితే ఈరోజు కొన్ని పనులు ఉన్నాయి మా డబుల్ బెడ్రూమ్లలో కానీ, అదేవిధంగా ఆడ ఇంత బస్తీ దవాఖానో, నీళ్ల సమస్యనో, వైకుంఠ ధామమో, ఇట్లా కొన్ని సమస్యలు చెప్తున్నారు. 11th వార్డులో కూడా మా సిద్దిపేట రోడ్ అక్కల్ బస్తీలో ఇళ్లకు నీళ్ళు వస్తున్నాయి, దాన్ని కూడా పరిష్కారం చేయాలని కోరుతా ఉన్నారు. అదేవిధంగా ఇవాళ.